ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నమస్తే, Ray T V three sixty five ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం విశాఖపట్నం పాడేరు అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్న హుకుంపేట మండలం ఉకుర్బ గ్రామంలో ఒక అందమైన మరియు ఆధ్యాత్మికమైన ప్రదేశం శ్రీ భీమలింగేశ్వర ఆలయాన్ని సందర్శించబోతున్నాం. ఈ పురాతనమైన ఆలయాన్ని చేరుకోవడానికి దట్టమైన అడవి మార్గంలో వెళ్ళాల్సి ఉంటుంది. ఈ మార్గంలో పులులు, ఎలుగుబంట్లు, చిరుతలు వంటివి ఎక్కువగా సంచరిస్తుంటాయని గ్రామస్తులు చెబుతున్నారు. అరకు, చింతపల్లి, లంబసింగి, సీలేరు ప్రాంతాలను కలిపి ఒక చోట ఉంచితే ఎలా ఉంటుందో ఈ ప్రాంతం చూస్తే అలానే ఉంటుంది. మన రాష్ట్రంలో ఉన్న ఈస్టర్న్ ఘాట్స్ పర్వత శ్రేణుల్లో అత్యంత ఎత్తైన పర్వతంగా సీతమ్మ పర్వతం పేరొందింది. ఈ పర్వతం ఎత్తు సుమారు రెండు వేల మీటర్లు ఉంటుంది. మనం అరకులో చూసే చాపరాయి లాంటి చాపరాయిలు ఈ పరిసర ప్రాంతాల్లో చాలానే కనిపిస్తాయి. ఇక్కడ జలజల పారే జలపాతాలు, అందమైన అడవులు మనల్ని ఇట్టే ఆకర్షిస్తాయి. ఈ అరణ్య ప్రాంతంలో ఉన్న పర్వత శ్రేణులు ఎంతో ఆధ్యాత్మిక చరిత్ర కలిగి ఉన్నాయి. రామాయణం నాటి కాలంలో రాముడు, సీత, లక్ష్మణుడు ఈ ప్రాంతంలో సంచరించినట్లు కొన్ని చోట్ల ఆనవాళ్ళు, ఆధారాలు లభిస్తాయి. అలాగే మహాభారతం కాలంలో కూడా పాండవులు ఈ ప్రాంతంలో వనవాసం చేసినట్టు, భీముడు ఇక్కడ సంచరిస్తూ ఓ కొండపైన పెద్ద బండరాయి పెట్టినట్లు కూడా అనేక రుజువులు, సాక్ష్యాలు కూడా లభ్యమవుతున్నాయి. దాంతో ఈ ప్రాంతం పర్యాటకంగా ఎంతో ప్రాచుర్యం పొందింది. శ్రీ భీమలింగేశ్వర ఆలయాన్ని మనం దర్శించుకునే ముందు దీని స్థల పురాణం కొంచెం తెలుసుకుందాం. పూర్వం బ్రిటిష్ వారు పరిపాలనకు ముందు ఈ గ్రామంలో నివసిస్తున్న ఒక పెద్ద ఆయనకు శ్రీ భీమలింగేశ్వర స్వామి వారు ఆ అరణ్యంలో వెలిసినట్టుగా కలలో వచ్చింది. దాంతో మరుసటి రోజు ఆ పెద్ద ఆయన గ్రామస్తులతో కలిసి మనుషులు కూడా వెళ్ళలేని అరణ్య ప్రాంతంలో చిన్న కాలిబాటను తయారు చేసుకుని ఆ కలలో వచ్చిన ప్రదేశానికి వెళ్ళి చూశారు. ఆ ప్రదేశానికి చేరుకున్న గిరిజనులంతా ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ పెద్ద ఆయనకు కలలో కనిపించినట్టుగానే అక్కడ పరమేశ్వరుడు దర్శనమిచ్చాడు. అక్కడ శివలింగాన్ని చూసిన గ్రామస్తులు ఆనందంతో మిగతా గ్రామాల వారితో చర్చించి దాని చుట్టుపక్కల శుభ్రం చేసి చిన్న గడ్డిపాక ఏర్పాటు చేసి దాని కింద శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఆనాటి నుంచి ఆ గిరిజన గ్రామస్తులు ప్రతి సంవత్సరం అక్కడ Maha Shivaratri నాడున జాతర మహోత్సవాలను జరుపుకుంటూ చుట్టుపక్కల గ్రామాల వారిని ఆహ్వానించేవారు. ఒకానొక రోజున ఏం జరిగిందో ఏమో తెలియదు, ఆ గడ్డిపాక దానంతటా అదే కాలిపోయింది. ఆ గడ్డిపాక కాలిపోయిన తర్వాత ఆ గిరిజన గ్రామస్తులకు పెద్దగా అవగాహన లేకపోవడంతో పోతే పోనీలే అని రెండు సంవత్సరాలు పాటు ఆ ఆలయం వైపు తిరిగి చూడలేదు. అందుకు స్వామివారికి కోపం వచ్చిందో ఏమో గాని ఆ రెండు సంవత్సరాలు ఆ ప్రాంతంలో వర్షాలు కురవడం మానేశాయి. దాంతో ఆ ప్రాంతవాసులు నానా ఇబ్బందులు పడ్డారు. అయితే వర్షాలు పడకపోవడంతో పంట పొలాలు ఎండిపోయి పంటలు చేతికి రాక తినడానికి తిండి లేని పరిస్థితుల్లో అక్కడ కరువు విలయతాండవం చేసింది. కనీసం పశువులకు కూడా త్రాగటానికి నీళ్లు లేక అల్లాడిపోతున్న సమయంలో ఎవరో ఒక వ్యక్తి అటుగా ఆ గ్రామానికి వచ్చి, మీరు మీ గ్రామంలో పూజిస్తున్న శ్రీ భీమలింగేశ్వర స్వామి వారి ఆలయాన్ని శుద్ధి చేసి మరలా పూజలు చేయండి, అంతా బాగుపడుతుంది అని చెప్పి వెంటనే అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఆ వ్యక్తి మాటలు విన్న గ్రామస్తులు కాలిపోయిన గడ్డిపాకలను తొలగించి పెద్ద పెద్ద రాళ్లతో చుట్టూరా కోటలా ఏర్పాటు చేసి తిరిగి దానిపై గడ్డిపాకను ఏర్పాటు చేశారు. ఈ పని పూర్తయిన తర్వాత వారు తమ ఇంటికి చేరుకోకుండానే పెద్ద పెద్ద వడగళ్లతో వాన పడడం ఆరంభించింది. ఆ నాటి నుంచి నేటి వరకు ఆ ప్రాంతంలో వర్షాలకు కానీ తిండికి కానీ ఆ ప్రాంత వాసులకు కొదవ లేకుండా పోయింది. ఇది అంతా కూడా ఆ పరమేశ్వరుని దయే అని చెప్పేసి అక్కడి స్థానికులు విశ్వసిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో తలలేని నంది ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. ఈ ఆలయ వివరాల కోసం ప్రధాన పూజారి స్థానికుల మాటల్లో విని తెలుసుకుందాం.
ఓం నమః శివాయ. నా పేరు లకటిల్లేశ్వరరావు. నేను కురుబ గ్రామంలో పంతులుగా ఇరవై సంవత్సరాల పాటు చేస్తున్నాను. ఈ యొక్క భీమలింగేశ్వర స్వామి పురాతనమైనది. దీనికి చాలా విశిష్టత ఉంది. మనము ఏదనుకుంటే అది శుభం జరుగుతుంది, కోరికలు నెరవేరుతుంది. ఇక్కడ మా పూర్వీకుల నుండి ఈ యొక్క దేవాలయం ఉంది. త్రేతాయుగంలో వెలిసినటువంటి ఈ దేవాలయము అప్పటి నుండి ఇప్పటిదాకా మేము మా వంశపరంగా ఈ యొక్క దేవాలయంలో పూజ కార్యక్రమాలు చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ భక్తులు చాలా జనాలు వస్తుంటారు. వారి కోరికలు కూడా ఇక్కడ నెరవేరుతుంది. శివాలయంలో భీమలింగేశ్వర స్వామితో పాటు పరివార దేవతలు పెట్టడం జరిగింది. ఇక్కడ సూర్యనారాయణమూర్తి, గణపతి, దుర్గమ్మ తల్లికి సీతారాముల వారు పెట్టడం జరిగింది. అదేవిధంగా తలలేని నందిని కూడా ఇక్కడ పురాతనములో వెలిసినటువంటి నందిని ఉంది. ఇక్కడ దాంతోపాటు నందిని ఇంకో నందిని పెట్టడం జరిగింది.
మీకు ఇక్కడ కనిపించే నందిని జాగ్రత్తగా పరిశీలిస్తే దీనిపైన తలభాగం కనిపించదు. ఎందుకంటే ఇది దొరికినప్పుడే అలా దొరికింది. హుదూద్ తుఫాన్ సమయంలో ఈ ఆలయం చుట్టుపక్కల గల పెద్ద పెద్ద మహావృక్షాలు కూడా నేలకొరిగాయి. కానీ ఈ నూరు వరహాల చెట్టుకు మాత్రం ఒక్క ఆకు కానీ కొమ్మ కానీ రాలలేదు. అదే ఇక్కడి విచిత్రం. ఇక్కడ మీరు చూస్తున్న ఈ చిత్రమైన ఆకారాలన్నీ కూడా ఈ గుడిని నిర్మించే సమయంలో తవ్విన తవ్వకాల్లో దొరికాయి. అయితే ఇవి ఏ కాలానికి చెందినవి అన్నవి మాత్రం ఖచ్చితంగా ఎవరూ చెప్పలేకపోతున్నారు. అయితే ఈ నంది తల భూమిలో దొరికినప్పటి నుంచి లేకపోవడంతో దీనిని ఇస్లాం పాలకులు కానీ లేదా బ్రిటిష్ పాలకులు కానీ హిందూ దేవాలయాలను ధ్వంసం చేసే సమయంలో దీని తలను తొలగించారా అన్న అనుమానాలు కూడా ఇక్కడ వ్యక్తమవుతున్నాయి. ఈ గుడిని నిర్మించే క్రమంలో ఇంకా చుట్టుపక్కల మట్టిని తవ్వేటప్పుడు భూమి లోపల ఇంకా అనేక రకాలైన వస్తువులు, వింత ఆకారాలు కనిపించటంతో ఇక్కడ గిరిజనులు భయపడి వెంటనే ఆ తవ్వకాలను నిలిపివేశారు. దాంతో ఆ పైన మట్టిని వేసి చుట్టుపక్కల పునాదులు, పిల్లర్స్ కట్టి ఊరిలో అందరూ కలిసి ఇక్కడ గుడిని నిర్మించుకున్నారు.
ఓం శుక్లాం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నం నవగ్రహం పాస్మహే.
ఇక్కడి పూజా విధానాన్ని ఒకసారి వీక్షించండి.
ఓం సరస్వతి నమస్తుభ్యం రజకామరవిద్యారమం కరిష్యామి చతుర్భుజమే సదా పద్మపుత్ర విశాలాక్షి నిత్యం పద్మాలయం దేవి సామా పద సరస్వతి భగవతి సర్వపారచ. ఓం భూర్భువే నమస్తే రుద్రాయ మన్యైతదాయ నమో నమస్తే నమో నమః. ఓం నమః సంభవే సమయే సర్వశంకరే సమేశ్వరే శివే భవే స్వం. ఓం తత్పురుష విద్మహే మహాదేవ ప్రచోదయాత్.
కొద్దిగా చూసి చెప్పచ్చండి. శివాయ ఓం నమః శివాయ. కుంకుమం శోభనం దివ్యదారి.
ఓం నమ సంభవే సమయే పూలని.
నేను పరదాని భీమలింగేశ్వరరావు. నేను తడిగిరి ఎంపీటీసీని. నా కుటుంబ సభ్యులు తరతరాలుగా భీమలింగేశ్వర స్వామి వారిని నమ్ముకొని ఉన్నాము. స్వామి దయ వలన నా భార్య సర్పంచ్గాను, నా తమ్ముడు భారతదేశ శాస్త్రవేత్తల పరిశోధన బృందానికి నాయకత్వం వహిస్తున్నారు. ఇదంతా స్వామి దయ వలన జరిగినది. ఈ స్వామి వారిని నమ్ముకున్న భక్తులకు కోరిక కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. నేను ప్రతి ఏడాది సంవత్సరంలోని కార్తీక మాసం తరపున శివమాల వేస్తుంటాను. శివుని ఆశీస్సులతో ప్రతి సంవత్సరము కార్తీక మాసములో శివమాల వేస్తుంటాను. ఓం నమ శివాయ.
ఈ కొండల్లో నుంచి వచ్చిన నీటినే ఈ స్వామివారి పూజలకు, ఇతర అవసరాలకు వాడుతుంటారు.
స్వయంభూగా వెలిసిన భీమలింగేశ్వర స్వామి దేవాలయమునకు సుదూర ప్రాంతాల నుంచి వస్తున్న భక్తులు. దేవాలయం దట్టమైన అడవి మధ్యలో గిరిజన గ్రామానికి దగ్గరలో ఉంది. ఈ ప్రాంత వాసుల ఆర్థిక స్తోమత అంతంత మాత్రాన కావడంతో ఆలయ అభివృద్ధి వెనకబడి ఉంది. ఓం నమో శివాయ.
ఈ ప్రాంతానికి, ఈ ఆలయాన్ని దర్శించడానికి వచ్చే భక్తులు ఇక్కడ ఉన్న సీతమ్మ పర్వతం, పాండవులు కలిసి భోజనం చేసిన ఇస్త్రాకుల బంద, భీముడు పెట్టిన రాయి యొక్క గాలికొండ, అలాగే బ్రిటిష్ ప్రభుత్వ పాలనలో బ్రిటిష్ వారు ఈ పర్వతంపై ఎగరవేసిన జాతీయ జెండాను కూడా చూడవచ్చు.
నా పేరు లకే చిట్టిబాబు. నేను ఈ ఆలయ గౌరవ అధ్యక్షుడిని. పూర్వం దేవాలయం స్వయంభూగా వెలిసింది. ఈ ఆలయం ఎంతో ప్రాచీన చరిత్ర గల దేవాలయం. ఈ దేవాలయానికి సంబంధించి స్థల పురాణం విషయానికి వస్తే, ఇక్కడ పూర్వం ఈ గ్రామంలో ఒక పెద్ద ఆయనకు కలలో వచ్చి పలానా ప్రాంతంలో శివాలయం వెలిచి ఉందని చెప్పి కలలో చెప్పడంతో ఆయన ఈ ప్రాంతాన్ని సందర్శించారు. ఇది అంత దట్టమైన అటవీ ప్రాంతం. అప్పుడు ఈ అటవీ ప్రాంతంలో కనీసం కూడా వచ్చే పరిస్థితి లేని ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో ఆయన చిన్న ఖాళీ బాటన చెట్లు కొట్టుకుంటూ అలా వచ్చి ఈ ప్రదేశాన్ని చూశారు. చూసిన తర్వాత శివాలయం కానీ ఇక్కడ ఏం కూడా కనపడకపోవడంతో ఆయన మళ్ళీ ఇంటికి నిరాశతో ఇంటికి తిరిగి వెళ్ళిపోయారు. వెళ్ళి రాత్రి పడుకున్నప్పుడు ఈ మళ్ళీ కలలో వచ్చి, మీరు అలా వస్తే కాదు, మీరు నీట్గా శుభ్రంగా తెల్ల బట్టలు వేసుకొని అదే ప్రాంతానికి రండి అని చెప్పి మళ్ళీ కలలో చెప్పడంతో మళ్ళీ మరుసటి రోజు నిజమా కళ నిజమా అని చెప్పేసి ఆయన ఈ ప్రాంతాన్ని సందర్శించి చూశారు. చూసిన తర్వాత నిజంగా ఆయన అదే ప్రాంతాన్ని సందర్శించారు అంతకుముందు, కానీ అప్పుడు కనపడలేదు. కానీ అప్పుడు నీట్గా శుభ్రంగా స్నానం చేసి మంచి తెల్ల బట్టలు వేసుకొని రావడంతో ఇక్కడ శివు ముందు శివుడు, దానికి ఆపోజిట్గా నందీశ్వరుడు దగదగదగ మెరుస్తూ కనపడడంతో ఆయన చూసి ఆశ్చర్యపోయి పోయి మరి వెంటనే గ్రామానికి వెళ్ళి కొంతమంది గ్రామస్తులతో ఈ విషయాన్ని షేర్ చేసుకొని ఆ నోట ఈ నోట అందరికీ చుట్టుపక్కల గ్రామస్తులు అందరికీ కూడా తెలియడంతో అప్పటి నుంచి ఈ ఈ దేవాలయానికి ప్రతి శివరాత్రి వచ్చే మహాశివరాత్రి సందర్భంగా పూజలు, తర్వాత జాతర కార్యక్రమాలు నిత్యం జరిగే చేస్తూ భక్తులు కూడా ఈ దేవాలయాన్ని అలా నిత్యంగా వస్తూ పోయేవారు. ఒక చిన్న గడ్డిపాక ఏర్పాటు చేసి గడ్డిపాక ద్వారా ఆయన అలాగా సంవత్సరానికి ఒకసారి ధూపదాపాలు చేసేవారు. పూర్వం అప్పుడు మేము మా తాతలు ముత్తాతలు వాళ్ళ తర్వాతలో వెలిసింది కాబట్టి అంతగా వాళ్ళకి నాలెడ్జ్ లేదు కాబట్టి ఏదో వాళ్ళు అలా చేసుకుంటూ వచ్చిన సందర్భం ఉంది. ఈ ప్రాంతం దట్టమైన అడవి ప్రాంతం కావడంతో చుట్టూరా ఈ ప్రాంతంలో అటవీ అంతా కాలిపోతున్న సందర్భంలో కూడా ఈ ప్రాంతంలో ఉన్న గడ్డిపాక ఏ రోజు కూడా కాలిపోయిన సందర్భం లేదు. కానీ ఒకనొక సందర్భంలో చుట్టూరా గడ్డిపాక ఈ కొండంత కాలిపోకుండా ఒకసారి ఇదే గడ్డిపాకని ఒకసారి కాలిపోయింది. కొండ ఎక్కడ కాలలేదు. కాలిపోవడంతో ఈ గ్రామస్తులు కానీ పెద్దలు కానీ మా గ్రామ పెద్దలు కూడా ఉన్నంత నాలెడ్జ్ లేక, అంత నాగరికత లేక వాళ్ళు ఈ గడ్డిపాక వైపు చూడకపోవడంతో, మళ్ళీ శుద్ధి చేయకపోవడంతో ఒక రెండు మూడు సంవత్సరాలు ఈ ఈ దేవాలయానికి సంబంధించి ఎన్ని గ్రామాలు అయితే ఆనుకొని ఉన్నాయో ఆయా పరిసరాల్లో ఆ రెండు మూడు సంవత్సరాలు కనీసం వర్షపాతం, వర్షం బొట్టు కూడా పడకుండా ఉండి చుట్టుపక్కల గ్రామాలన్నీ వర్షాలు పడుతున్నాయి. కానీ ఈ గ్రామానికి ఆనుకున్న గ్రామానికి వర్షాలు లేక చాలా ఇబ్బందులు పడి అల్లాడిపోయి కరువు కాటకాలు వచ్చే పరిస్థితి అయ్యింది. అప్పుడు ఎంతో దూరం ఒక పది కిలోమీటర్లు వెళ్ళి ఒక బిందె నీళ్లు పట్టుకొచ్చి అదే నీళ్ళని అమృతంగా తీసుకునే పరిస్థితి గ్రామస్తులు చేసుకునే వాళ్ళు. అదే పశువులు కానీ తాగడానికి కానీ పంటలు లేక అలాంటి పరిస్థితులు అయిన సందర్భంలో ఏం చేయాలో తెలియక గ్రామస్తులందరూ కలిసి మరి ఏదో దోషాలు ఉన్నాయేమోనని చెప్పేసి ఒకరోజు గ్రామంలో కూర్చొని, గ్రామ చావిడిలో కూర్చొని ఏవో డిస్కషన్ చేసుకుంటున్నారు. పూజలు ఏమైనా చేద్దాము, గ్రామంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయేమోనని చెప్పేసి అనుకున్న సందర్భంలో అటువైపుగా ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఆ మాట్లాడుతున్న ఈ గ్రామస్తులందరూ మాట్లాడుతున్నప్పుడు అప్పుడు వ్యక్తి ఏమన్నారంటే, బాబు మీరు ఏం చేస్తున్నారు అని అంటే, లేదబ్బా మా గ్రామంలో ఇలా వర్షం లేదు, మా కరువు కాట కాటకాలు వచ్చాయి, మేము తిన్న తిండి లేని పరిస్థితిలో ఉన్నాము, కాబట్టి ఏదో పూజలైనా చేస్తే మాకు వర్షాలైనా పడితే మాకు పంటలు పండుతాయి కదా అన్న ఉద్దేశంతో చేస్తున్నామంటే, అదే వ్యక్తి వెంటనే సమాధానం చెప్తూ, మీరు మీ గ్రామంలో శివాలయం ఉంది, అంతకుముందు కాలిపోయింది కదా, దాన్ని మీరు శుద్ధి బుద్ధి చేయలేదు కదా, మరి శుద్ధి చేయండి, అంత మంచి జరుగుతుందని చెప్పేసి అనేసరికి ఆ గ్రామ అతను ఆ గ్రామ పెద్ద ఇలా చూస్తూ ఇలా చూసేసరికి మనిషి కనపడలేదు, ఎటు పోయారో తెలియదు. వెంటనే ఆ గ్రామస్తులందరూ కలిసి లబోదీపమని ఈ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఆ చుట్టూరా ఆ ఒక రెండు మూడు రోజులు కలిసి పెద్ద పెద్ద బండరాళ్ళు తీసుకొచ్చి కోటలాగా పెట్టి ఆ ఫైనల్ డే గడ్డిపాకేసి ఇక్కడ ధూపం పెట్టి ఇంటికి వెళ్ళకుండానే పెద్ద వడగల వర్షం వచ్చింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇక్కడ వర్షానికి కానీ దేనికొని పంటలు కానీ కొదవలేదు. అంత పవిత్రమైన ఈ స్వామివారు ఇక్కడ వెలిసింది. చాలా భక్తుల నమ్మకం ఇక్కడ. ఈ దేవాలయంలో మరి శివుడైతే శివాలయం శివు శివుడైతే స్వయంభూగా వెలిశారు, దానికి ఆపోజిట్గా నంది అయితే వెలిసింది. గత కొంతకాలంగా నందేశ్వరుడు కూడా శిరస్సు ఉండేది, కానీ ఆ తర్వాత ఏం జరిగిందో తెలీదు, నందేశ్వరుడు కూడా స్వయంభూగా వెలిశారు. చూడండి, దీన్ని శిరస్సు లేకుండా ఉంది. ప్రపంచంలో ఎక్కడైనా ఉందో లేదో మాకు తెలియదు, కానీ ఈ ప్రాంతంలో మాత్రం శిరస్సు లేని లేని నంది, స్వయంభూగా వెలిసిన నంది ఇక్కడ మాత్రం ఉంది. భక్తులు నిత్యం ఇక్కడికి వస్తారు. మరి ఇది చాలా పవిత్రమైన దేవాలయంగా భావించి చూస్తారు. వాళ్ళు కోరుకున్న కోరికలను కూడా తీరి రెండు మూడు సార్లు కూడా వచ్చే భక్తులు ఉన్నారు. ఎవరైనా రాని భక్తులు ఉంటే మాత్రం తప్పకుండా ఈ దేవాలయాన్ని రండి, సందర్శించండి, మీరు కోరుకోండి, మీ కోరికలు అయితే తప్పకుండా నెరవేరే పరిస్థితి అయితే ఉంది. ఇది చాలా పవిత్రమైనది. ఈ శివుడు ఎక్కడుంటే అక్కడ ఈ నూరు వరాల చెట్టు ఈ ప్రాంతంలో సంపెంగి, తెల్ల సంపెంగి అంటారు ఈ ప్రాంతవాసులు. కానీ నూరు వరాల చెట్టు శివుడు ఎక్కడుంటే అక్కడ ఈ చెట్టుని వెలుస్తుంటుంది ఉంటుంది. కానీ గతంలో ఈ ప్రాంతంలో మీ అందరికీ తెలిసింది తెలుసు, హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు ఈ కొండ ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్న చెట్లన్నీ నేలమట్టం అయిపోయాయి. కానీ ఇక్కడ ఈ శివుడికి ఈ ఆలయం అప్పుడు లేదు, చిన్న పిల్లర్స్ మాత్రం వేసి చోట, ఈ పిల్లర్స్ ఉన్న చోట చిన్న శివుడికి చిన్న రేకు మాత్రం అలాగా అడ్డంగా పెట్టున్నాము. కానీ ఈ చెట్టు కానీ ఆ శివుడికి వేసిన ఆ రేకు కానీ తొలగి పడిపోకుండా అలాగే ఉంది. ఈ చెట్టు కనీసం ఒక ఆకు కూడా కింద పడలేదు. అలాంటి అంత పవిత్రమైన ఈ దేవాలయం చాలా చాలా ఇది ఇదనమాట ఇక్కడ. కావున భక్తులు తప్పకుండా ఇక్కడికి రండి, చూడండి, ఒకసారి సందర్శించండి. అయితే అప్పుడు చిన్న గడ్డిపాకలాగా చిన్నది ఉండేది. దాన్ని ఇక్కడ ఉన్న కొంతమంది ఉద్యోగస్తులందరం కలిసి ఇక్కడ ఆలయాన్ని నిర్మిద్దామని చెప్పేసి ఒక మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్లో మేము తీర్మానం చేసుకొని ఆ పాత చిన్న గడ్డిపాకని తొలగించి పిల్లర్స్ కోసం కిందన తవ్వాలి కాబట్టి ఆ మాత్రం తవ్వాము. తవ్విన తర్వాత కిందన విభూది కుండలు కానీ, కోతరాళ్ళు కానీ, పాలరాళ్ళు కానీ కిందన ఆల్రెడీ అమర్చి ఉంది ఇక్కడ. కాబట్టి ఇది తవ్వడం కూడా సగం వరకే తవ్వేసి ఆపేసాము. కింద తవ్వుతున్నప్పుడు ఇంకా విగ్రహాలు కూడా కొన్ని వస్తున్నాయి. కానీ మాకు ఈ అంత నాలెడ్జ్ లేక ఏం జరుగుతుందో ఏటో అన్న భయపడి పూర్తిగా తవ్వకుండా మేము ఇక్కడ సగం వరకే తవ్వేసి పిల్లర్స్ లేపేసి ఈ ఆలయాన్ని ఈ స్థాయి వరకు తీసుకొచ్చాము. మరి ఈ ప్రాంతంలో కొంతమంది ఉద్యోగస్తులు సహాయ సహకారాలతో ఈ గ్రామస్తులు ఒక ఆరు ఎనిమిది గ్రామస్తులు గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామస్తుల వాళ్ళ ఆర్థిక సహాయంతో ఈ తోని మరియు భక్తుల సహాయ సహకారంతో ఈ స్థాయికి తీసుకొచ్చాం. ఇది మారుమూల ప్రాంతం, ఈ ప్రాంతం కూడా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి కావున భక్తులు ఈ ప్రాంతాన్ని ఒకసారి సందర్శించి సీతారాముల వాళ్ళు కానీ పాండవులు కానీ వనవాసం చేసినప్పుడు ఈ ప్రాంతం సందర్శించినట్లు, ఈ ప్రాంతంలో వనవాసం చేసినట్లు కూడా ఆధారాలు ఆనవాలు ఉన్నాయి. ఇదే ఈ ఈ ఈ పర్వత ప్రాంతం చాలా ఎత్తైన పర్వత ప్రాంతం ఇది. దీన్ని అర్మకొండ అని బ్రిటిష్ వాళ్ళు పెట్టారు. కానీ ఇది సీతమ్మ పర్వతం అని మేము అంటాము. సీతమ్మ పర్వతం పైన ఆ చాలా ఎత్తైన పర్వతం ఇది. ఈస్టర్న్ గార్డెన్కే ఎత్తైన కొండ ఇది. ఈ కొండకి బ్రిటిష్ వాళ్ళు సర్వే చేసి ఎత్తైన పర్వతంగా అక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ కూడా చేసిన సందర్భం ఉంది. చాలామంది మరి ఈ ప్రాంతంలో ఆ కొండ వాళ్ళు ప్రాంతానికి వెళ్ళి చూస్తూ వస్తుంటారు. సీతారాముల వాళ్ళు ఆ కొండ చివరి ప్రాంతంలో వెళ్ళి అక్కడ నివసించిన ఆధార నివసించినట్లు ఉన్నాయి. అక్కడ చెట్లు చిన్న రాళ్ళు గృహాల మధ్యన వాళ్ళు నివసించారు. ఆ గృహాల లోపలికి మనం ఎవరైనా వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ లోపలికి వెళ్తే ఒక చిన్న అనుభూతి ఉంటుంది మనకు. ఆ సీతారాముల వాళ్ళు కొన్ని వనమూలికలు కూడా వేశారు. మనకు తెలిసిన చెట్లు వనమూలికలే. ఆ చెట్లు వెళ్ళిన తర్వాత చూసి అది మనకు తెలిసిన చెట్లే, తెలిసినవే అని పేరు చెప్పి నోట్లో వేసుకుంటే చేదైపోతుంది, మామూలుగా వేసుకుంటే ఏ స్వీట్ ఉంటే అదే ఉంటుంది. అలా ఆ సీతారాములు వాళ్ళు అక్కడ ఆజ్ఞగా చేశారు. మరి అలాగే ఈ ప్రాంతంలో పాండవులు కూడా తిరిగారు. భీమసేనుడేమో ఒక జంతువుని వేటాడుతున్న సందర్భంలో, మరి జంతువు వేటాడుతున్న సందర్భంలో ఒక కొండ ఎక్కి కొండ దిగారు. దిగిన తర్వాత అదే ఆ జంతువు కనపడకపోతే అప్పుడు ఆయన ఒక పెద్ద బండరాయి ఉంటే రాయి ఎక్కి చూశారు, అయినా కనపడలేదు. కనపడకపోతే ఆ ఇంకొక బండరాయి దానికంటే పెద్ద రాయి దాని మీద మోపెట్టి ఎక్కి చూసిన తర్వాత ఆ జంతువు కనపడింది. అక్కడ అడుగు పెట్టారు, అలా చూశారు. అయితే ఆ భీమసేనుడు రాయి మీద రాయి, పెద్ద బండరాయి మీద పెద్ద రాయి పెట్టి చూశారు. కానీ అది ఏమనుకుని పెట్టారో మనకు తెలియదు. కానీ ఎంత గాలి కానీ ఉదూదు లాంటి తుఫాన్ లాంటి గాలులు వచ్చినా సరే ఇలా ఊగుతుంది తప్ప అటు కానీ ఇటు కానీ దొరలే పరిస్థితి లేదు. కాబట్టి అంత పవిత్రమైన ఆ రాయి కానీ కూడా ఈ ప్రాంతంలోనే ఉంది. పూర్వం పాండవులు కూడా ఈ ప్రాంతంలో మరి వనవాసం చేసినప్పుడు సందర్శించినట్టు ఆనవాళ్ళ ఆధారాలు ఉన్నాయి. అదే భీమసేనుడు వేటకు వెళ్తున్న సందర్భంలో ఒక అటవీ జంతువుని ఒక కొండ కొండపై నుంచి అవతలికి వెళ్ళిపోయినట్టు గుర్తించి భీమసేనుడేమో ఆ కొండ ఎక్కి చూశారు, అయినా కనపడలేదు. ఆ కొండ పక్కన ఒక పెద్ద రాయి ఉంటే ఆ రాయి ఎక్కి చూశారు, కనపడలేదు. ఆ రాయి మీ ఇటువైపు చూసిన తర్వాత ఇంకో పెద్ద రాయి ఉంటే ఈ రాయి ఎత్తి ఆ రాయి మీద మోపెట్టి ఆ పైకి ఎక్కి చూశారు. అప్పుడు ఆ అడవి జంతువు కనపడింది. జరిగిన తర్వాత అదొక గ్రామం అది. ఆ గ్రామంలో ఒక భీముడు వెళ్ళి వెళ్ళినట్టు అక్కడ అడుగు పెట్టినట్టు అడుగులు కూడా ఉన్నాయి, భీమసేనుని అడుగులు. కానీ భీమసేనుడు కానీ పాండవులు కానీ ఈ ప్రాంతంలో తిరిగిన సంద ఉంది కాబట్టి బహుశా ఈ దేవాలయాన్ని పూర్వం సీతారాముల వల్లైనా నిర్మించి ఉండాలి, పాండవులైనా నిర్మించి ఉండాలి. కాబట్టి అందుకే ఇక్కడ అంత పేరు ప్రాఖ్యతలు మంచి ఉన్నాయని మనకు ఈ ప్రాంతవాసుల నమ్మకం.
నా పేరు లింగమూర్తి, నేను చింతపల్లి మండలం నుంచి వచ్చాను. ఈ దేవాలయం గురించి చాలామంది చెప్తుంటే విని నేను ఇక్కడికి రావడం జరిగింది. కానీ చూసాక చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ గుడి నిర్మాణం ఈనాటిలో జరిగింది కాదు, దేవతల కాలంలో జరిగినటువంటి గుడి నిర్మాణం జరిగింది కాబట్టి అద్భుతంగా ఉంది. ఈ ఆలయ స్థల పురాణం తెలుసుకున్న తర్వాత ఈ గిరిజన మారుమూల అటవీ ప్రాంతంలో ఇంత చరిత్ర దాగి ఉందని తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి ఖచ్చితంగా రావాలి.
నా పేరు పి కొండబాబు, మాది తడిగిరి గ్రామం.
ఈరోజు నేను కుర్బా గ్రామంలో శివాలయాన్ని సందర్శించుకున్న సమయంలో మనకి ఇక్కడ దక్షిణ భారతదేశానికి తూర్పు కనుమలలో ఎత్తైన పర్వతమైన సీతమ్మ పర్వతానికి వెళ్ళే మార్గంలో మనకి స్వయంభూ లింగేశ్వర స్వామి ఆలయం చూడడం జరిగింది. ఇది చాలా అద్భుతంగా ఇక్కడ ఉందండి. ఇది.
నిత్యం ఈ ఆలయానికి ఉకుర్బా, ఇసుక గరువు, ఒంటిపుట్టు, రాకాసిరాయి, పోదేలి, పత్రిమెట్ట గ్రామం ప్రజలు మరియు ఆనుకుని ఉన్న చుట్టుపక్కల గ్రామాల వారు ఇక్కడికి వచ్చి నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. రానున్న వీడియోలో ఈ చుట్టుపక్కల ఉన్న ప్రత్యేకమైన ప్రాంతాల కోసం మరిన్ని వివరాలను తెలుసుకుందాం. ఈ ఆలయానికి చేరుకునే మ్యాప్ను డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, చూడండి.